ప్రముఖ కమెడియన్ బ్రహ్మానందానికి గుండె ఆపరేషన్ జరిగిందని నిన్నటి నుండి వార్తలు వస్తున్నాయి. అయితే ఈ విషయంపై ఆయన కుమారుడు నటుడు రాజా గౌతమ్ స్పందించాడు. brahmanandam ఆరోగ్యం నిలకడగా ఉందని చెప్పారు. కొన్ని నెలలుగా ఛాతీలో అసౌకర్యంగా ఉందని అనిపించడంతో నాన్నగారికి హైదరాబాదులో డాక్టర్కి చూపించామని, ఆయన సలహా మేరకు గుండె ఆపరేషన్ చేయించాలని నిర్ణయించినట్టు చెప్పారు. దేశంలో ఉత్తమమైన ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో సోమవారం నాడు గుండె ఆపరేషన్ జరిగిందని క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం బాగానే ఉందని, ఐసీయూ నుండి సాధారణ గదికి మార్చారని చెప్పారు. నాన్నగారికి శస్త్రచికిత్స జరిగిందని తెలిసి అభిమానులు, స్నేహితులు, సినీ ప్రముఖులు అందరూ ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి వాకప్ చేయడం మొదలెట్టారు. అందరి ప్రేమాభిమానాల కారణంగా ఆయన ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉందని గౌతమ్ తెలిపారు. ప్రస్తుతం brahmanandamతో పాటు ఆయన ఇద్దరు కుమారులు గౌతమ్, సిద్ధార్థులు ముంబైలోనే ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం రీమిక్స్ కింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.